వీళ్ళు ప్రతిపాదించినటువంటి దాంట్లో కోయిల్కొండ దగ్గర రిజర్వాయర్ను మేము పెద్దగా చేస్తాం, పెద్ద రిజర్వాయర్ కడతాం, దాని పక్కన ఇంకోటి ఏది హన్వాడని ఇంకోటి ఏది ఇంకో రిజర్వాయర్ లే రెండు రిజర్వాయర్లు చెప్తాం ఎగ్జాక్ట్లీ.
కొండాపురం దగ్గర. కొండాపురం దగ్గర.
ఈ రెండు రిజర్వాయర్లను కడితే అందులో నింపుకోవచ్చు అంటారు. ఆ రెండు వాళ్ళు తలపెట్టినటువంటి ఆ రెండు రిజర్వాయర్ల లొకేషన్లో కోయిల్కొండ దగ్గర విస్తరించి కట్టాలనుకునే కాడ 1000 ఎకరాల ఫారెస్ట్ భూమి ఉంది. ఇంకో ప్రాజెక్ట్ కాడ ఇంకో 500 ఎకరాల ఫారెస్ట్ భూమి ఉంది. 1000 ఎకరాల ఫారెస్ట్ భూమిని సేకరించడం సాధ్యం కాదు, కేంద్రం అనుమతించదు, అంటే ప్రాజెక్ట్ పెండింగ్లో పడుతుంది. గతంలో ఏం చేశారు, మన కోసం ఉద్దేశించినవని చెప్పుకుంటూనే మన ప్రాజెక్టులు కల్వకుర్తి లాంటి ప్రాజెక్టు, మరో ప్రాజెక్టు ఈ అనుమతులు లేవు ఆ అనుమతులు లేవని 30-35 ఏళ్లు సాగదీశారు. అంటే ఒకవేళ ఇది మొదలు పెడితే ఉండే పరిస్థితి ఇది. రెండో నీళ్లు లేవు, ఫారెస్ట్ క్లియరెన్స్లు ఉంటాయి. మూడోది అతి భయంకరమైనటువంటి సమస్య, 45 గ్రామాలు ఎఫెక్ట్ అవుతాయి. 45 గ్రామాలు పూర్తిగా జూరాల నుంచి నీళ్లు తీసుకోవాలనేటువంటి వాళ్ళు చెప్పే సిద్ధాంతం ప్రకారంగా 45-46 గ్రామాలు డిస్ప్లేస్ అయ్యేటువంటి, అంటే అక్కడి నుంచి లేపి మనం పంపవలసినటువంటి ప్రజలు, ముంపు గురయ్యేటువంటి ప్రజలు 2013లో లెక్క తీస్తే వచ్చినటువంటి ఫిగర్ 85,000. కానీ 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరిని కూడా మనం పరిగణలోకి తీసుకుంటాం. 2013లో 10-12 ఏళ్ళు, 8-10 ఏళ్ళు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇలా 18 ఏళ్ళు నిండిన వాళ్ళు యాడప్ అయితే దగ్గర దగ్గర పీడిఎఫ్ అంటారు దాన్ని, ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ పర్సన్స్ లిస్ట్. అది 3 లక్షలు దాటిపోతుంది. భూమి ఎంత? 77,000 ఎకరాలు. 77,000 ఎకరాల భూమిని సేకరించాలి, 46 గ్రామాలను ముంచాలి, 3 లక్షల పైచిలుకు జనం ముంపుకు గురవుతారు. దీని కాంపెన్సేషన్ ఎంత అవుతుంది? ఇది పూర్తిగానికే ఎన్ని దశాబ్దాలు పడుతుంది? నీవు ఇంత చేస్తే జూరాలను నీళ్లు లేవు. గింత తెలివి తక్కువగా ఉండేటువంటి ప్రాజెక్టును ఇవాళ కాంగ్రెస్ పార్టీ జూరాలకు వెళ్ళి పెట్టేది ఉండే, జూరాలకు వెళ్ళి పెట్టేది ఉండే అని మాట్లాడితే కొంతమంది అమాయక మేధావులు కూడా పాలమూరు రంగారెడ్డిని రెండుగా విభజించి కొంచెం ఈడికెళ్ళి కొంచెం ఆడికెళ్ళి చేస్తే బాగుండే, తలా తోక లేకుండా మాట్లాడతారు. ఇవాళ కూడా అట్లా మాట్లాడతారు. తెలియక అమాయకత్వం అనాలో ఏమనాలో అర్థమైతలేదు నాకు. వాళ్ళకి నేను దురుద్దేశాలు ఆపాదించాను, కానీ అటువంటి మేధావులకు వాళ్ళ అవగాహన సరి చేసుకోవాలని చెప్తున్నాను.